మలిదశ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది జయశంకర్ సార్ అని సిద్దిపేట మాజీ municipal chairman Rajanarsu, vice chairman Jangiti Kanakaraj తెలిపారు. జయశంకర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని పిలుపునిచ్చారు. హైదరాబాద్ నడిబొడ్డున గత బీఆర్ఎస్ ప్రభుత్వం అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసినట్లుగా ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని కోరారు. ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని సిద్దిపేట పట్టణంలోని జయశంకర్ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. మాజీ municipal chairman Rajanarsu, municipal council సభ్యులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ అని అనునిత్యం తెలంగాణ కోసం తప్పించిన ఆయన ప్రత్యేక రాష్ట్రాన్ని చూడకపోవడం బాధాకరమన్నారు. రాష్ట్రంలో పాలకులు, ఉద్యోగులు, ప్రజలు కష్టపడి బంగారు తెలంగాణ సాధించినప్పుడే ఆయన ఆత్మకు శాంతి కలుగుతుందన్నారు. విద్యార్థి దశ నుండి తుది శ్వాస విడిచే వరకు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జయశంకర్ సార్ పడ్డ తపన చిరస్మరణీయం అన్నారు.
జయశంకర్ సార్కు వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ వైస్ చైర్మన్ గారు, మా గౌరవ కౌన్సిలర్సు, వివిధ సంఘాల నాయకులు అందరూ కూడా పాల్గొని జయశంకర్ సార్ నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈనాడు జయశంకర్ సారు ఒక ప్రొఫెసరే కాదు, జయశంకర్ సార్ వల్లనే ఈ తెలంగాణ ఏర్పడడానికి పునాది, గట్టి పునాది. వారి అడుగుజాడల్లో ఈనాడు ఉద్యోగాలు, నిధులు, నీళ్లు, ఉద్యోగ అవకాశాల కొరకు ఆనాడు జయశంకర్ సార్ చూపించినటువంటి ఆశయంలో 10 సంవత్సరాల, 14 సంవత్సరాల ఉద్యమం చేసినాం. 10 సంవత్సరాల అధికారంలో కూడా జయశంకర్ సార్ అడుగుజాడల్లో ఉద్యమం నడిపించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ప్రభుత్వంలో కూడా వారు చూపించినటువంటి దారిలో ఆనాడు 10 సంవత్సరాలు ప్రయాణం చేసినాం. వారు నిజంగా కూడా ఈనాడు తెలంగాణ ప్రజలు ఈ విధంగా ఉంటున్నారు, తెలంగాణ సాధన జరిగిందంటే ఆ జయశంకర్ సార్ వల్ల జరిగింది. ఇప్పటికైనా మనం అందరం వారి అడుగుజాడల్లో నడవాలి.
జయశంకర్ గారి 91వ జయంతి సందర్భంగా ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. తెలంగాణ రాణికి ముఖ్య కర్త జయశంకర్ సార్. కేసీఆర్కు చేదోడు వాదోడుగా ఉండి తెలంగాణను ఏ రకంగా ఉద్యమంలో తీసుకుపోవాలనో ఆయన ఎనుకుండి నడిపించిండు. ఇవాళ ఆయన ఉంటే ప్రజలు ఎంతో సంతోషిస్తున్నారు ఈ తెలంగాణ తెచ్చినందుకు. వాస్తవానికి జయశంకర్ సారు అడుగుజాడల్లో నడవాలి పబ్లిక్ అని చెప్పి ఇప్పటికి కూడా అందరికీ ఉన్నది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఎలాంటిదైతే కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు ఏర్పాటు చేసిందో, ఏది హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర, జయశంకర్ సార్ది కూడా ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనను గుర్తించి అంతటి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆయనకు ఘన నివాళులు అర్పించాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆయన తెలంగాణ జాతిపిత.